Bharat Pakistan మధ్య యుద్ధం కొనసాగుతోంది. శత్రు దేశానికి చెందిన ఫైటర్ జెట్ F-16ను భారత్ కూల్చివేసింది. మరో 2 JF-17 యుద్ధ విమానాలను సైతం నేలమట్టం చేసింది. 10 పాక్ డ్రోన్ను కూడా భారత్ పేల్చేసింది. యుద్ధం నేపథ్యంలో ఇస్రో కేంద్రాల వద్ద హై అలర్ట్ ప్రకటించారు. శ్రీహరికోట, బెంగళూరు సహా 11 కేంద్రాల వద్ద అలర్ట్ ప్రకటించారు. పాక్తో ఉద్రిక్తతలు నెలకొన్న క్రమంతో భద్రతను కట్టుదిట్టం చేసింది. CISF సిబ్బందిని కూడా పెంచింది. యుద్ధం ప్రభావం ఐపీఎల్పై పడింది. నిన్నటి మ్యాచ్ను మధ్యలోనే భద్రతా బలగాలు నిలిపివేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఐపీఎల్లో జరగాల్సిన మిగతా మ్యాచ్లను నిరవధికంగా వాయిదా వేశారు. విదేశీ ఆటగాళ్లను వారి సొంత ప్రాంతాలకు పంపించేశారు. భారత్ పాక్ యుద్ధంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. సత్యసాయి జిల్లాలోని తండా మురళీ నాయక్ సొంత గ్రామం. ఈ నేపథ్యంలో మురళీ కుటుంబాన్ని ఫోన్ ద్వారా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పరామర్శించారు. కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కల్పించారు. కావలిలోని మధుసూదన్ కుటుంబాన్ని పరామర్శించారు కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. కావలికి చేరుకున్న ఆయన మధుసూదన్ చిత్రపటం వద్ద నివాళి అర్పించారు. మహిళల కన్నీటికి కారణమైన ఉగ్రవాదులను నిర్మూలించడమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చర్యలు తీసుకుంటున్నారని ఆయన తెలిపారు. దశాబ్దాల నెల్లూరు నగరవాసుల కల నెరవేరబోతుంది. రూరల్ నియోజకవర్గం పరిధిలోని కొండాపాలెం గేటు, బీవీ నగర్ల వద్ద రైల్వే అండర్ బ్రిడ్జ్ల నిర్మాణ టెండర్లకు రైల్వే అధికారులు హామీ ఇచ్చారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో వంతెనల నిర్మాణం వేగవంతంగా పూర్తి చేస్తామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ నెల 12 నుంచి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులతో ఏర్పాట్లపై చర్చించారు నెల్లూరు డిఆర్ఓ ఉదయ్ భాస్కర్. ప్రాక్టికల్ పరీక్షలు ఈ నెల 28 నుంచి ప్రారంభమవుతాయని చెప్పిన ఆయన అన్ని పరీక్షా కేంద్రాల వద్ద పక్కాగా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. భారత్లో దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాలతో ముగిశాయి. పాక్తో యుద్ధం నేపథ్యంలో సెన్సెక్స్ 880 పాయింట్లు నష్టపోయింది. నిఫ్టీ 265 పాయింట్లు డౌన్ అయింది. దీంతో మదుపర్లు నష్టాలను చవిచూశారు.